ఓ అందమైన ప్రేమ కథను విషంతో ముగించాడో మోసగాడు. నర్సీపట్నంకు చెందిన సాఫ్ట్వేర్ ఇంజనీర్ రత్నమాధురి అందమైన కలల జీవితాన్ని నాశనం చేశాడు ఆమె ప్రియుడు వాసిరెడ్డి సన్యాసి నాయుడు. ఇతడిని మనం సన్నాసి నాయుడు అనొచ్చు. ప్రేమంటే చావైనా బ్రతకైనా కలిసే సాగాలనేలా ఉండాలి. కానీ మోసమనే ముసుకుంటే ఏమవుతుంది? చివరకు మరణమే. అది కూడా దేవుడు రాసిన మరణం కాదు, ఆ ప్రేమికుడు రాసిన హత్య తాలూకు ప్రేమ లేక. ఆమె తొలి ప్రేమే చివరి ప్రేమైపోయింది. కన్నీళ్లు తెప్పిస్తున్న రత్నమాధురి ప్రేమ కథను మీరు చూడండి. నర్సీపట్నం శారదా నగర్కు చెందిన రుత్తల రత్నమాధురి సాఫ్ట్వేర్ ఇంజనీర్. హైదరాబాద్ లోని ఇన్ఫోసిస్ లో సీనియర్ సాఫ్ట్వేర్ ఇంజనీర్ గా పనిచేస్తోంది. దాదాపు 8 ఏళ్లుగా చేస్తోంది. కావాల్సినంత జీతం వస్తోంది. చిన్నప్పటి నుంచి ఎంతో కష్టపడి చదువుకొని ఇన్ఫోసిస్ లో జాబ్ సంపాదించింది ఆమె. అద్భుతమైన జీవితం. చిన్నప్పటి కష్టాలన్నీ తీరాయి. తల్లిదండ్రులకు ఆశలా మారి కొడుకులా ఆదుకుంది రత్నమాధురి. ఇక స్నేహితులలో కూడా మంచి గుర్తింపు వచ్చింది. ఇన్ఫోసిస్ లో జాబ్ అంటే ఆమె జాయిన్ అయినప్పుడు ఆమెకు అది క్రేజీ జాబ్. అయితే అదే కంపెనీలో జాయిన్ అయ్యాడు వాసిరెడ్డి సన్నాసి నాయుడు అలియాస్ శేఖర్. ఇతనిది కూడా అదే ప్రాంతం కావడం రత్నమాధురి దురదృష్టమని చెప్పొచ్చు. ఈ శేఖర్ది నాతవరం మండలం వెన్నపాలెం. మొదట ఇద్దరికి పరిచయం లేదు. కానీ ఆ తర్వాత కామన్ ఫ్రెండ్స్ ద్వారా మాధురితో పరిచయం పెంచుకున్నాడు శేఖర్. ఒకే ప్రాంతం వారు కావడంతో సహజంగానే స్నేహం మొదలవుతుంది. కానీ మాధురి మంచితనం చూసి శేఖర్ ఆమెతో స్నేహం పెంచుకున్నాడు. ఆమెతో కాఫీలకు లంచ్లకు వెళుతూ దగ్గరయ్యాడు. చివరకు మాధురికి I love you చెప్పాడు. కానీ మాధురి మాత్రం ఒప్పుకోలేదు. నాకు ప్రేమలు నచ్చమని చెప్పింది. అయినా శేఖర్ చాలా తెలివిగా వెయిట్ చేశాడు. ఈ మాధురిది కొంత అమాయకత్వం, కొంత మంచితనం. నవ్వుతూ క్లోజ్ గా మాట్లాడితే చాలు అంతా మంచివారే అనుకునే మనస్తత్వం ఆమెది. అత్యంత సున్నితమైన ఆమె మనసుతో ఆడుకున్నాడు శేఖర్. ఆమెతో స్నేహం చేస్తూనే మనసును గెలుచుకున్నాడు. ఆలస్యమైనా కూడా శేఖర్ మంచివాడనుకుంది. ఎందుకంటే అందరి మోసగాళ్ల మాదిరిగానే మ్యాజిక్ వర్డ్ వాడాడు. అదే పెళ్లి. నేను నిన్ను ప్రేమించడం మాత్రమే కాదు, పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను, జీవితాంతం నీ చేయి పట్టుకుని నడవాలని ఉందని మణిరత్నం సినిమాలోని కవ్వెంతలు పెట్టే డైలాగులు చెప్పాడు. అప్పటికి మాధురి వయసు కేవలం 21 ఏళ్లు దాటాయంతే. ఇంజనీరింగ్ పూర్తి చేయగానే ఉద్యోగం వచ్చింది. చిన్నప్పటి నుంచి చదువులో టాపర్ మాధురి. అలాగే సాఫ్ట్వేర్ లో కూడా జీనియస్. కానీ ఆమె హ్యూమన్ ఎమోషన్స్ ను అంచనా వేయలేకపోయింది. శేఖర్ ప్రేమను ఒప్పుకుంది. ఇంకేముంది, ఇద్దరు గాఢంగా ప్రేమించుకున్నారు. అలా అలా ఏడాది గడిచింది. ఇద్దరు ప్రేమ పక్షుల్లాగానే మెలిగిపోయారు. అయితే కాస్త క్లోజ్ అయిన తర్వాత రొమాన్స్ ముగ్గులోకి దించాడు. అయినా సరే మాధురి ఒప్పుకోలేదు. మళ్లీ మ్యాజిక్ వర్డ్ వాడాడు. పెళ్లి చేసుకోబోతున్నాం, ఇంకా మొహమాటం ఎందుకంటూ ఒత్తిడి చేశాడు. దీంతో మాధురి కూడా సరేనంది. కాబోయే భర్త శేఖరేనని బలంగా నమ్మేసింది. ఆ తర్వాత ఏకంగా శృంగారంలోకి దించాడు. వద్దంటున్నా పెళ్లి చేసుకుందామని మరింత దగ్గరయ్యాడు. ఇద్దరు చాలా క్లోజ్ గా ఉండేవారు. కానీ కేవలం తనను శృంగారం కోసమే వాడుకునేవాడు. ప్రేమ మైకంలో పెళ్లి చేసుకుంటానన్న పిచ్చిలో మొత్తం ప్రియుడికి లొంగిపోయింది మాధురి. మరి పెళ్ళెప్పుడు అంటే నెక్స్ట్ ఇయర్. మా ఇంట్లో ఇప్పుడు పెళ్ళొద్దంటున్నారని చెప్పేవాడు. వచ్చే ఏడాది చేసుకుందామని చెప్పేవాడు. కానీ అది మాత్రం కావాలనేవాడు. ఎలాగూ ఎన్నేళ్లైనా సరే పెళ్లి చేసుకోవడం తప్పదని భావించింది మాధురి. అందుకే అతనికి మరింత దగ్గరైంది, క్లోజ్ గా ప్రవర్తించింది, భర్త అని భ్రమించింది. ఇలా ఒక ఏడాది కాదు, 2 ఏళ్లు కాదు, 6 ఏళ్లు వంచాడు శేఖర్.
ఆమె గుడ్డిగా నమ్మింది. మరి ఏం మాటలు చెప్పాడో కానీ తన ప్రేమను 100% నిజమనుకుంది. ముత్యంలా కనిపించే శేఖర్ మాటలను బలంగా నమ్మేసింది పాపం. తనకి ఇంట్లో సంబంధాలు చూస్తున్నా కూడా ప్రియుడి కోసం వాయిదా వేసింది. తాను కూడా వచ్చే ఏడాది చేసుకుంటానంటూ తల్లిదండ్రులకు చెప్పేది. ఇక మెతకగా అమాయకంగా ఉన్న మాధురిని చాలా బాగా వాడుకున్నాడు. ఆమె 2 సార్లు గర్భం దాల్చింది. అప్పుడైనా పెళ్లి చేసుకుందామంటే వద్దనేవాడు. పెళ్లికి ముందు గర్భం వద్దని నీతి సూక్తావళి చెప్పేవాడు. బలవంతంగా అబార్షన్ చేయించాడు. అయినా కూడా నమ్మింది అమాయకురాలు. కానీ వయసు దాటిపోతుండటంతో ఇంట్లో వారు రత్నమాధురిపై ఒత్తిడి చేశారు. పెళ్లి చేసుకోవాల్సిందనని పట్టుబట్టారు. ఇక దాచలేక అసలు విషయం చెప్పేసింది. తాను వెన్నపాలానికే చెందిన శేఖర్ను ప్రేమించాను, 6 ఏళ్లుగా ఇద్దరం ప్రేమించుకుంటున్నామని చెప్పింది. దీంతో ఆమె కుటుంబ సభ్యులు షాక్ అయిపోయారు. ఇక తన ప్రేమ గర్భం తీసివేయించిన దగ్గర నుంచి మొత్తం చెప్పింది. తాను అతన్నే పెళ్లి చేసుకుంటానంది. దీంతో తల్లిదండ్రులు కూడా కూతురు మనసును అర్థం చేసుకున్నారు. అప్పుడు సరే అని మాట్లాడమని చెప్పారు. మాధురి తన ప్రియుడికి కాల్ చేసింది. పెళ్లి గురించి అడగగానే కహానీలు చెప్పడం మొదలు పెట్టాడు. గత 6 ఏళ్లుగా చెబుతున్న మాటలే చెప్పాడు. కానీ మాధురి అస్సలు ఒప్పుకోలేదు. ఇప్పుడు చేసుకోవాల్సిందే అనడంతో తన తల్లిదండ్రులు ఒప్పుకోవడం లేదని బాంబు పేల్చాడు. ఈ విషయాన్ని ఇప్పుడు చెబుతున్నావా? 6 ఏళ్ల క్రితం నీకు ఈ విషయం తెలియదా? నా జీవితంతో ఆడుకుంటావా అని గొడవ పెట్టుకుంది. దీంతో పెళ్లి గురించి మాట్లాడేందుకు నర్సీపట్నం చేరుకుంది. తన కుటుంబ సభ్యులు వస్తారని తేల్చి చెప్పింది. సరేనన్నాడు శేఖర్. మాధురి బంధువులు ఆమె ప్రియుడి ఇంటికి వెళ్లిపోయారు. తమ మాధురితో మీ అబ్బాయి ప్రేమలో ఉన్నాడు, మనం వారి పెళ్లి చేద్దామని ప్రపోజల్ పెట్టారు. కానీ ఈ శేఖర్ తల్లిదండ్రులు కూడా అంతే, వారు అస్సలు ఒప్పుకోలేదు. తమకు ఈ ప్రేమదోమ తెలియదు, ఈ పెళ్లికి ఒప్పుకోమన్నారు. దీంతో గతంలో శేఖర్ చేసిన కంగాలి పనులను ఏకకరువు పెట్టారు మాధురి బంధువులు. అయినా సరే వారు పెళ్లికి ఒప్పుకోలేదు. దీంతో విభేదాలు మొదలయ్యాయి. 6 ఏళ్ల పాటు తనను వంచాడని మానసికంగా కుంగిపోయింది మాధురి. తన ప్రియుడిని నిలదీసింది. అయినా తన పేరెంట్స్ పాటే పాడాడు. ఇక మాధురి తల్లిదండ్రులు కూడా కూతురికి సర్ది చెప్పారు. అయినా కూడా ఆమె వినలేదు. ఎందుకంటే నిజాయితీగా ప్రేమించింది మాధురి. తొలి ప్రేమ బలంగా మనసులో నాటుకుపోయింది. భర్త అతడే, తన మరణం అతడితోనే అనుకుంది. ఇక రెండు కుటుంబాల మధ్య వివాదం సాగుతూ ఉంది. పెళ్లి గురించి చర్చలు జరుగుతున్నాయి. కానీ శేఖర్ ప్రేమించి మోసం చేస్తాడంటేనే తట్టుకోలేకపోయింది. అయితే ఇక్కడే మరో ట్విస్టు, అతనిలో ఓ సైకో ఉన్నాడని పాపం ఊహించలేకపోయింది. ఏది చెప్పినా సరే అతను చెప్పినట్లుగానే నడుచుకునేది. ఆమె వీక్నెస్ శేఖర్కు బాగా తెలుసు. దానిని వాడుకొని ఆమెను ఏకంగా తన జీవితంలో నుంచి తప్పించేయాలనుకున్నాడు. అందుకోసం పక్కాగా ప్లాన్ చేశాడు. ఒకవైపు నిన్ను పెళ్లి చేసుకోను అంటూనే జనవరి 27న విశాఖలోని ఓ లాడ్జికి వెళదాం రమ్మని పిలిచాడు. మాధురి కూడా పెళ్లి గురించి మాట్లాడతాడు, ఒప్పిద్దామని పాపం వెళ్ళింది. కానీ మాధురితో అర్ధరాత్రి వరకు గడిపాడు. అక్కడ ఏం జరిగిందనేది ఎవరికీ తెలియదు. అర్ధరాత్రి దాటిన తర్వాత శారదా నగర్లో ఉంటున్న మాధురి ఇంటికి తీసుకొచ్చాడు. వారి ఇంటి డోరు కొట్టగానే తలుపు తీశారు. ఆ తర్వాత మాధురి ఇంట్లోకి వెళ్ళింది. అట్నుంచి తన ఇంటికి వెళ్లిపోయాడు శేఖర్.
ఇంట్లోకి వెళ్లిన మాధురి తనకు తలనొప్పిగా ఉందని పడుకుంటానని చెప్పింది. కానీ తెల్లవారక ముందే కడుపు నొప్పి అంటూ విలవిలలాడి వాంతులు చేసుకుంది. దీంతో దగ్గరలోని ఆసుపత్రికి తీసుకెళ్లారు. హాస్పిటల్లో పరిశీలించిన డాక్టర్లు ఫుడ్ పాయిజన్ అనుకున్నారు. కానీ ఆ తర్వాత ఆమె శరీరంలో విషం ఉన్నట్లు గుర్తించి చికిత్స చేశారు. మరోవైపు మాధురి కుటుంబ సభ్యులు శేఖర్ను నిలదీశారు. అసలు ఏం చేశావు, మా కూతురు ఎందుకు ఇలా అనారోగ్యం పాలైందని నిలదీశారు. కనీసం ఏం చేశావో చెబితే డాక్టర్లు ట్రీట్మెంట్ ఇస్తారు, నొప్పి తాళలేక నరకయాతన అనుభవిస్తోంది, చెబుతావా చెప్పవా అంటూ బ్రతిమలాడారు. మొదట నాకు తెలియదన్నాడు శేఖర్. చివరకు బెదిరించడంతో ఓ విషం సీసా ఫోటోను పంపాడు. దీంతో మాధురికి విషం పెట్టాడని తల్లిదండ్రులు, బంధువులు కన్నీరు మున్నీరయ్యారు. ఆ వెంటనే అమ్మాజీ పోలీసులకు ఫిర్యాదు చేశారు. కానీ జరగాల్సింది మాత్రం జరిగిపోయింది. దాదాపుగా 9 రోజుల పాటు నరకయాతన అనుభవించిన మాధురి ప్రాణాలు కోల్పోయింది. గొప్ప ఉద్యోగం, హాయిగా సాగుతున్న జీవితం, కానీ ప్రేమ పేరుతో జీవితంలోకి వచ్చిన ఓ సైకో మాధురి ప్రాణాలు తీశాడని బంధువులు ఆరోపిస్తున్నారు. అలా తనకు తెలియకుండానే ప్రాణాలు కోల్పోయింది. అయితే ఆమె మాత్రమే విషం ఎందుకు తీసుకుందనేది ఇక్కడ వారికి అనుమానం కలిగింది. అమాయకురాలైన మాధురికి కలిసి చనిపోదామని చెప్పి విషం ఇచ్చాడా, లేదంటే ఆమెకు తెలియకుండా డ్రింకులో కలిపించాడా అనేది పోలీసులు విచారణ చేస్తున్నారు. తనకు తానుగా వచ్చి పోలీసులకు లొంగిపోయాడు వాసిరెడ్డి సన్నాసి నాయుడు అలియాస్ శేఖర్. అతనిని రిమాండ్కు తరలించి పోలీసులు విచారిస్తున్నారు. మరి ఈ సన్నాసిని ఏం చేయాలి? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.